హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు చక్కటి స్నాక్ ఒకటి చూపిస్తానండి, బటర్ మురుకు. ఈ బటర్ మురుకు చాలా కాస్ట్లీ అండి మనం స్వీట్ షాప్స్లో కొనాలంటే. కానీ ఒక్క కప్పు బియ్యం పిండి ఉంటే మీరు ఇంట్లోనే ఇవి కరకరలాడుతూ నోట్లో కరిగిపోయేటట్టు ఇంట్లోనే చేసుకోవచ్చు. చూసారా ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో, ఆ కలర్ చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కూడా ఉన్నాయి కదండి, చూడండి ఎంత గుల్లగా చక్కగా వచ్చాయన్నమాట. చక్కగా ఫ్రై అయ్యాయి. ఇవి చేసుకోవడం అయితే చాలా చాలా ఈజీ అండి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో మీరు పిల్లలకి చేసి ఒక డబ్బాలో పోసి పెట్టారంటే వాళ్ళు హెల్తీ స్నాక్స్ ఇంట్లోనే తింటారు. సో మనం స్వీట్ షాప్లో అన్నన్ని డబ్బులు పోసి వందల వందల డబ్బులు పోసి కూడా కొనక్కర్లేదు. సో ఇలాంటి స్నాక్స్ అన్నీ మనం ఏంటంటే జనరల్గా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఒక రెండు మూడు ఒక రెండు మూడు వారాల వరకు మనకి హాయిగా స్నాక్స్ తింటూ ఉండొచ్చు అనమాట. సో ఇవి ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. నేను ఇంట్లో ఇది మిషన్లో ఆడించుకున్న బియ్యం పిండి అనమాట. నార్మల్ పచ్చి బియ్యం ఇచ్చి బియ్యం మిషన్లో ఆడించుకున్న బియ్యం పిండి. దీంట్లో రెండు స్పూన్ల శనగపిండి వేసానండి నేను. రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. తర్వాత ఇంగువ, బాగా ఇంగువ వేయండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, తర్వాత నల్ల నువ్వులు వేసానండి నేను ఇవాళ. అంటే అక్కడక్కడ అలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటే బాగుంటుంది కదా, అందుకని నల్ల నువ్వులు వేసి తర్వాత ఒక అర చెంచా జీలకర్ర వేసాను అనమాట. సో ఇది మనం చెప్పినట్టు బటర్ మురుకు కాబట్టి మనం దీంట్లో రెండు చెంచాల వరకు నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇవాళ నెయ్యి వేసాను. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వెన్న కూడా వేసుకోవచ్చు. ఒక రెండు చెంచాల వరకు అయితే పడుతుంది. తర్వాత మనం దీంట్లో సరిపడా నీళ్లు పోసి చక్కగా దీన్ని కలిపేసుకోవాలి, ముద్దగా చేసుకోవాలండి. ఇది ఇలాగా చక్కగా కలుపుకున్నాక చాలా సాఫ్ట్ do మనం రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ పిండికి చూసారా చక్కగా ఇలాగా మనం చేసేసుకున్నాం. తర్వాత దీన్ని మనం ఒక స్టార్ మురుకు హోల్ ప్లేట్ ఉంటుంది కదండి, అది మనం మురుకులాచులో వేసేసి ఈ పిండిని ఇలా చక్కగా స్టఫ్ చేసుకుని ఆయిల్లో పిండేయడమేనండి. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది మీరు ఇప్పుడు ఆయిల్లో వేయగానే మీరు మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ పెట్టేయాలి. ఇప్పుడు ఇక్కడ చూసారా ఎన్ని మొత్తం బబుల్స్ ఉన్నాయి కదా. సో ఇవి కరెక్ట్గా వేగ వేగాలి అంటే ఏంటంటే మనకి ఇప్పుడు చూసారా మొత్తం బబుల్స్ అన్నీ తగ్గిపోయాయి. మనకి ఇప్పుడు మురుకులు బాగా కనిపిస్తున్నాయి. మనం వేసినప్పుడు చక్కగా నిండా బబుల్స్ ఉన్నాయి కదా అండి, అది మనకి మురుకుల పిండిలో ఉన్న తడి అన్నమాట. సో ఆ తడి అంతా పోయే వరకు మనం ఫ్రై చేస్తేనే మురుకులు క్రిస్పీగా వస్తాయి. మీరు ఇది మాత్రమే కాదండి, ఏ స్నాక్ అయినా అంతే, దాంట్లో ఉన్న ఆ చిన్న తడి మొత్తం పోయే వరకు మీరు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇలా ఫ్రై చేసుకొని చూడండి, ఆ కలర్ ఆ టెక్స్చర్ ఎంత బాగున్నాయో. ఇవి చాలా నచ్చుతాయండి అందరికీ. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలిసేంత వరకు ఉంటాను. మీ విజీ.